నీకు నిజంగా శుద్ధి ఉంటే ఇవాళ తిరుపతి దేవస్థానంలో ముస్లింలు తీసుకుంటావా? తీసుకుంటారా? చివరకు సత్రంలో పనిచేసే సెక్యూరిటీ కూడా హిందూ ఎదురు ఉండకూడదంట. అటువంటిది డైవర్సిటీ మాట్లాడతారు మీరు, దొంగ మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ అన్నిటికంటే భయమయ్యేటువంటి విషయం ఏమిటంటే వక్ఫ్ బై యూజర్. పెద్దలు చెప్పినారు, ఎప్పుడో నవాబుల కాలం నుంచి, రిజిస్ట్రేషన్ లేని కాలం నుంచి అనేక ఆస్తులు వక్ఫ్కి ఏర్పడినాయి. వాటిని ఇప్పుడు రిజిస్టర్ చేసుకోమంటే ఎక్కడి నుంచి తెచ్చి రిజిస్టర్ చేసుకుంటారు? రిజిస్టర్ కాకపోతే, ఆ వక్ఫ్ బై యూజర్ చెల్లకపోతే జరిగేటువంటి పరిణామాలేంటి? ఇప్పటికే అన్ని మసీదుల కింద శివాలయాలు ఉన్నాయి, శివలింగాలు ఉన్నాయని తవ్వుతా ఉన్నటువంటి దుర్మార్గులు వక్ఫ్ చట్టం వక్ఫ్ బై యూజర్ రద్దయితే జరిగేటువంటి పరిణామాలు ఎట్లుంటాయో ఆలోచన చేయండి. ఈ దేశం శాంతియుతంగా ఉంటుందా? మసీదులు మిగులుతాయా? శ్మశానాలు మిగులుతాయా? అంటే ఇదేదో మాకేదో సంబంధించినది కాదు. ఒక దేశం, ఒక దేశ పౌరులు కలిసిమెలిసి ఉన్నటువంటి సందర్భంలో పదే పదే పనిగట్టుకుని అశాంతిని రెచ్చగొట్టేటువంటి విధానాన్ని చూస్తున్నటువంటి హిందూ సోదరులు కూడా ఆలోచన చేయాలి. ఈ దేశంలో ఈ చట్టం అనేటువంటిది భారత రాజ్యాంగానికి వ్యతిరేకము.
సమయాన్ని పాటించవలసిందిగా కోరుతున్నాం.
ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ఏం చెప్తుంది? ఏ వ్యక్తి అయినా తనకు నచ్చిన మతంలో చేరొచ్చు, తనకు నచ్చిన మతాన్ని ఆచరించవచ్చు, తన విశ్వాసాలను కొనసాగించవచ్చు. అలాగే ఇరవై ఆరు ఏం చెప్తుంది? ఆ మతం తరపున ధార్మిక వ్యవస్థలు నెలకొల్పుకోవచ్చు, వాటిని నిర్వహించుకోవచ్చు. అట్టా దాంతో నువ్వు ఈవేళ వేలు పెట్టి నీ దుర్మార్గాలన్నీ మర్చిపోవడానికి ప్రజలకు ఏమీ సంబంధం లేనటువంటి మత తంపులు పెట్టి ఇవాళ కాలం గడపాలనేటువంటి ప్రయత్నం చేస్తావు. ఇది నీ దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నా. వీళ్ళైతే కళ్ళబొల్లి మాటలు చెప్తారు, ఎన్నికలలో ఏమేమో మాట్లాడతారు.
సార్, ఒక్క నిమిషంలో ముగించండి సమయం.
నిజానికి లేకపోతే ఈ బిల్లు యాక్ట్ అయ్యేవి కాదు. ఈ దుర్మార్గాన్ని కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఇప్పుడు సమయం ఎక్కువ ఉన్నందువల్ల పోలీసు వారు ఇచ్చిన పదహైదు నిమిషాలే, కానీ అర్ధగంట పై ట్రాఫిక్ కూడా ఎక్కువ ఇబ్బంది అవుతుందని పోలీసు వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి సమయం వల్ల ఇప్పుడు జేఏసీ సభ్యులు సామిల్ గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదర మహాశయులారా,
నాకు ప్రసంగానికి ఇవ్వలేదు, ఓట్ ఆఫ్ thanks కోసం ఇచ్చారు. కానీ రెండు ముక్కల్లో రెండు విషయాలు చెప్పి ఒక శ్లోకం, ఒక నిమిషం శ్లోకం ఇచ్చి దాని తర్వాత ఓట్ ఆఫ్ thanks ఈ యొక్క ప్రసంగాన్ని ముగిస్తాను. ఏదైతే మా ప్లకార్డులు ఉన్నాడో ఇట్లా నిటారుగా పెట్టుకోండి. ఒకసారి మేము శ్లోకాలు ఇస్తాము, అందరికీ ఒకటేసారి శబ్దాన్ని ఇవ్వండి. రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టం, రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టం,
రద్దు చేయాలి.
కాపాడండి కాపాడండి
రాజ్యాంగాన్ని కాపాడండి,
కాపాడండి కాపాడండి
రాజ్యాంగాన్ని కాపాడండి,
కాపాడండి కాపాడండి.
రాజ్యాంగాన్ని కాపాడండి.
సర్వమతాల ఐక్యత, సర్వమతాల ఐక్యత, సర్వమతాల ఐక్యత.
వర్ధిల్లాలి.
రాచరికం వద్దురా, రాజ్యాంగం వద్దురా,
రాజ్యాంగం కావాలిరా,
రాచరికం వద్దురా, రాచరికం వద్దురా,
రాజ్యాంగం వద్దురా, రాజ్యాంగం వద్దురా.
వివక్షత కూడిన చట్టాన్ని వివక్షత కూడిన చట్టాన్ని వివక్షత కూడిన చట్టాన్ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కాపాడండి. సమానత్వ.